మూడు నిమిషాలలో ఈ బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తున్నా అండి. కానీ మూడు నిమిషాలలో అయితే అస్సలు నేను బ్లౌజ్ అనేది కుట్టలేదు. ఏంటంటే నేను తీరా ఇది అక్క సింపుల్ గా డిజైన్ పెట్టండి అక్క అంటే సర్లే ఇది సింపుల్ గా ఉంటది కదా ఇది పెట్టేద్దాం అనేసి అయితే ఇది సెలెక్ట్ చేసుకుంటే ఇది ఏమో నా నా దరిద్రం ఏంటో లేకుంటే ఈ బ్లౌజ్ పని జరగలేదో ఏమో అస్సలు అర్థం కాలేదు. ఐదుకు స్టార్ట్ చేశాను మిషన్కి ఎక్కడం అయితే. తీరా చూస్తే సింపుల్ గా ఉందిలే అని చూడటానికి సింపుల్గా ఉంది కానీ కుట్టడానికి అయితే చాలా టైం అయితే పట్టింది. ఐదుకు స్టార్ట్ చేస్తే ఎనిమిదిన్నరకు అయిపోయిందండి బ్లౌజ్. ఎనిమిది బావుకేం అయిపోయింది. నేను ఎనిమిదిన్నరకు ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ముఖం అట్లా ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఎనిమిదిన్నరకి అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చాలా టైం అయితే పట్టిందన్నమాట నాకు. ఇదొకటి ప్లస్ టైం ఎక్కువ పట్టింది ఒకటి, అలాగే నాకు కాలు గుంజుతున్నాయి, ఎక్కడ లేని కాలు గుంజుతున్నాయండి, అంతగా కాలు గుంజుతున్నాయి. సో ఇంకా హ్యాంగింగ్స్ కూడా సింపుల్గా అయితే పెట్టేశాను. ఇంకా అవంతా ఎందుకులేండి, మనం బ్లౌజ్ డిజైన్ అయితే చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి నెక్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ మీద ఒరిజినల్ సైడ్ ఈ లైనింగ్ అనేది మనం నెక్ కట్ చేసుకున్నటువంటి లైనింగ్ అనేది ఈ విధంగా ఇటు పెట్టేసి తిరిగి చేసేసాను అనమాట. తిరిగి చేసి పైన లైనింగ్ అంతా అతికించిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేశాను. తర్వాత వచ్చేసి లేస్ లేస్ అయితే వేస్తున్నాను. వీళ్ళు లేస్ వేసి లేస్ వేసి ఏదైనా సింపుల్ పెట్టక్కనే అది. సో అందుకోసం వచ్చేసి సింపుల్ అయితే పెట్టేసాను అనమాట. లేస్ ఫస్ట్ లేస్ కుట్టేసాను తిరిగి చేసిన తర్వాత. తర్వాత వచ్చేసి ఒక మూడు ఇంచులు వెడల్పు ఉండేలాగా క్లాత్లు అనేవి కట్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాగా ఈ విధంగా కుట్ట కుట్టుకొని దీన్ని ఇట్లా మడత ఇట్లా పెట్టేసుకుంటే మనకు మొగ్గ మాదిరి వచ్చేస్తుంది అనమాట. ఇంకొకసారి చూపిస్తూ చూడండి. ఈ విధంగా ఇట్లా కుట్టేసుకొని ఈ మొగ్గను ఇట్లా కిందికి ఇట్లా అనేసుకుంటే ఇట్లా వస్తుంది అనమాట మొగ్గను. ఇలా మొత్తం అయితే మనం కొన్ని క్లాత్లు అనేవి కట్ చేసుకొని మొత్తం ఇట్లానే కుట్టి పెట్టేసుకోవాలి. నేను మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తా చూడండి. ఈ విధంగా నేను మొత్తం అయితే కుట్టేశాను. ఇప్పుడు నెక్కమ్మర్త కొద్ది కొద్ది గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని ఇట్లా నెక్కమ్మర్త కొంచెం కొంచెం గ్యాప్ ఒక వన్ ఇంచెస్ మీద అట్లా గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ రండి. నేను డబల్ లేస్ అయితే వేస్తున్నాను అనమాట. ఫస్టే మొగ్గలు పెట్టేసుకొని లేస్ వేసుకుంటే సరిపోవు, కానీ నేను ఐడియా అనేది అంటే కుట్టేటప్పుడు వచ్చిందనమాట. ఈ ఈ డిజైన్ పెట్టాలనేసి కుట్టేటప్పుడు ఫస్ట్ ఓన్లీ లేసేసి ఏదైనా డిజైన్ పెట్టక్క అంటే లేసేసి ఏదో ఒకటి చూద్దాంలే, లేస్తూనే తిప్పుదాం డిజైన్ అనుకున్నాను. ఎందుకులే ఎప్పుడు సింపుల్ అనింది కదా, ఎప్పుడు మళ్ళీ మళ్ళీ ఎట్లాంటి డిజైన్స్ ఎందుకు అనేసి నేను ఇది ట్రై చేస్తే చాలా టైం అయితే పట్టిందండి. చాలా యాసిడ్కి వచ్చిందనమాట ఈ బ్లౌజ్ డిజైన్ కుట్టేసరికి. మొత్తం ఫైనల్గా అయితే కనుక మన డిజైన్ అయితే కనుక ఇలా ఫైనల్ అయితే కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇట్లా మొత్తం మనం కుట్టు పెట్టుకునేటన్నిటిని ఈ విధంగా మొత్తం అయితే జాయింటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చాలా సింపుల్గానే ఉంటుందండి. ఏమంటే నాకు ఏం నేను మధ్య మధ్యాహ్నం కూడా అన్నం తినలేదన్నమాట. ఏమో దానివల్ల అల్సర్ తగిలిందో ఏమో చాలా స్లోగా అయితే కుట్టినట్టున్నాను. లేదంటే ఫాస్ట్గానే అయిపోతుందిలేండి. బ్లౌజ్ డిజైన్ అయితే చాలా సింపుల్గానే ఉంది కదా. సో ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా కుట్టుకున్న తర్వాత డబల్ వేసి వేసేసిన తర్వాత పూసలు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా పూసలు అయితే కుట్టి ఇవి మనకి ఇవి గొట్టాలు మాదిరిగా ఉన్నాయి కదా ఈ మొగ్గలు, లేసినట్టుగా ఉండకుండా ఇట్లా సైడ్ కూడా ఒక కుట్ట అనేది వేసేసేయండి. అప్పుడు మనకు లేసినట్టుగా ఉండదు. మనం ఎట్ట కుట్టుకున్నా అదే షేప్ లోనే నిలబడిపోతుంది. ఓకే అండి, వీడియో.